పర్యావరణ పరిరక్షణకి ఎంతగానో తోడ్పడే పిచ్చుకలు అంతరించిపోతున్నాయండి. అలాగే ఈ పిచ్చుక జాతితో పాటు కొన్ని రకాల చెట్లు కూడా మనకి తగ్గిపోయినాయండి కనిపించడం. తాటి చెట్లు ఇదివరకు ఎక్కడ పడితే అక్కడ కనిపించేవి, అవి కూడా కొట్టేస్తున్నారు. దాంతో పర్యావరణ బ్యాలెన్స్ తగ్గిపోతుందండి. మనకి దాలినాయుడు గారని ఈయన రిటైర్డ్ హిందీ పండిట్ గారండి. ఈ పిచ్చుకల సంరక్షణ కోసం, తాటి చెట్లు కాపాడటం కోసం ఇవన్నీ చాలా చాలా కృషి చేస్తున్నారు. ఈరోజు ఆయన కలుసుకోవడం నాకైతే చాలా సంతోషాన్ని కలిగించిందండి. ఇలాగ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంపై అవగాహన సదస్సు మీటింగు రాజమండ్రిలో జరిగిందండి. విజయరాము గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరిగిందనమాట. ఈ కార్యక్రమం మొత్తం మా ఇలాగ దాలినాయుడు గారు తీసుకొచ్చిన వరికుచ్చులు హైలైట్ అయినాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ వరికుచ్చులు ఆయన డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో చేయడం, అలాగే ఇవి ఎందుకు అనేది ఆ పిచ్చుకల గురించి, ఆ సంరక్షణ గురించి ఆయన పడే తపన, ఇవన్నీ కూడా అందరిలోనూ ఆలోచన రేకెత్తించినాయండి. ఆయన కృషికి ప్రతి ఒక్కరూ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా వారు మాట్లాడిన విషయాలు ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. ఈ కార్యక్రమం విజయరామ గారి ప్రసంగంతో మొదలైందండి.
బ్రిటిష్ వారిని దడదడలాడించాడు. ఇలాంటి నేల ఈ నేల. ఈ నేల మీద ఉన్న మీరంతా ఎంతో పుణ్యం చేసుకున్నవాళ్ళు.
నేను మా హరిత వికాస్ ఫౌండేషన్ తరఫున ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని గుంజలు పెట్టడం నేర్పిస్తాం. మార్కెటింగ్ సదుపాయం కూడా మనందరం కలిపి, నేను కాదు, కొన్ని వేల మంది దాతలు ఉన్నారు మనకు కూడా. వాళ్ళందరూ కొంటారు మనం తయారు చేసిన గుంజల్ని, అంచేత డౌట్ లేదు. కొన్ని లక్షల గుంజల్ని మనం తయారు చేసినా సరే మనం మార్కెటింగ్ చేయొచ్చు. ఈ వేళ అంత చైతన్యం, ప్రజలు అంత చైతన్యం అయ్యారు. దయచేసి మీరు అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేసే రైతులందరూ కూడా విన్నపం, మీరు ప్రాక్టికల్గా ఎక్కువ కాకుండా ఈ సంవత్సరం ఒక 10 సెంట్లు తీసుకోండి. 10 సెంట్లు తీసుకుని ఈరోజు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఒక మంచి సిస్టమ్ చూస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే ఒక మంచి సంస్కారం చూస్తున్నాను ఇక్కడ.
తాటి విస్తరణ కేంద్రం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సౌజన్యంతో రంపచోడవరం దగ్గర, అందులో ఒక ఇద్దరు సైంటిస్టులు ఉన్నారు. ఒక తాడి చెట్టుతో 15,000 రూపాయలు ఎలా సంపాదించాలి, తాడి చెట్టుతో ఆరోగ్యాన్ని ఏ విధంగా సంరక్షించుకోవచ్చు, బుర్ర గుంజలు పౌడర్ చేయడం, తేగనే బెల్లం నుంచి, తాటి బెల్లం నుంచి, నీరా నుంచి తీసినటువంటి తాటి బెల్లం సిరప్ ఆ సిరప్ 2 సంవత్సరాల దాకా పాడవదు. అది పంచదార వాడకుండా అన్నింటిలో కూడా దీన్ని వాడచ్చు. బెల్లాన్ని 4 రకాల పౌడర్లు తయారు చేశారు. చాలా ఆనందంగా చాలా బాగుంది. ఆ బెల్లం కాఫీ ఇప్పుడు దేశవ్యాప్తంగా అమ్ముతున్నారు. ఆ విధంగా బెల్లం, ఆ విధంగా నీరాన్ని మనం అందరం సేవించవచ్చు. ఒక 200 ml నీరాన్ని తాడి చెట్లు కొట్టకూడదు అనేటువంటి ఒక పెద్ద ప్రయత్నం జరుగుతుంది. అందులోనే మేము వెళ్ళిన రోజున వారు తాడి అది ఇస్తే అది తాగితే మామిడికాయ జ్యూస్ ఎంత బాగుందో అంతకంటే అద్భుతంగా ఉంది. ఒక పెద్ద షెడ్లో ఇవన్నీ కాంప్రహెన్సివ్గా తయారు చేసేటువంటి ఒక సిస్టమ్ని వారు డెవలప్ మైక్ ఇస్తే ఉదాహరణ కాకుండా జ్ఞాపకం వచ్చింది ఒక మంచి విషయం. విజయరామ గారి చేతి ఖర్చుల మీద ఏమైనా అని చెప్పారు. వారిని మనస్ఫూర్తిగా వారికి వీరికి పాదాభివందనాలు.
బీజేపీ నేత సోము వీర్రాజు గారు పిచ్చుకల పరిరక్షణ కోసం అలాగే తాటి చెట్లు కాపాడటం కోసం దాలినాయుడు గారు చేస్తున్న కృషికి, అలాగే ఈ తాటి చెట్ల వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి అని ఆయన కూడా మన సోము వీర్రాజు గారు కూడా వివరంగా తెలియజేయడం ఈ సభకి హాజరైన మా అందరికీ కూడా చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. చాలా చాలా కొత్త విషయాలు తెలుసుకున్నట్టు అయ్యింది. మనం కూడా ఇలా వరికుచ్చులు అవి మనం గుమ్మాల్లో కట్టామనుకోండి, పిచ్చుకల్ని పరిరక్షించుకున్నట్టు అవుతుంది కదండి, పర్యావరణాన్ని కాపాడినట్టు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.